కర్లపాలెం మండలంలో లంక కాలువ కట్ట మీద నివాసం ఉంటున్న ఎస్టీ కాలనీ వాసులు ఇల్లు తొమ్మిది కుటుంబాలు ఇల్లు పూర్తిగా దగ్ధమయ్యాయి కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల. అలాగనే ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళని ఆదుకోవాలని జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు పర్రెకోటయ్య డిమాండ్ చేశారు. పార్టీ నాయకులు కొచ్చర్ల వినయ్ రాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్రేకోట. నేను జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జిని. మరి బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం లంక కాలువకట్ట మీద ఎస్టీలు దాదాపుగా ఒక ఇరవై ముప్పై కుటుంబాలు ఉన్నారు. మరి ఇక్కడ కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒక దాదాపుగా పది ఇళ్ళు తగలబడిపోయినాయి. ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు వెంటనే రెస్పాండ్ అయ్యి వచ్చి ఇక్కడ స్థితిగతులను కనుక్కొని వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేయమని చెప్పి తెలియజేశారు. మేము ఒకటే కోరుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారిని వెంటనే స్పందించి వీళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ అందజేయాలని చెప్పి జై భీమరావు భారత పార్టీ తరఫున కోరుతున్నాను.
Bapatla జిల్లా బాపట్ల మండలం కర్లపాలెం మండలంలో ఈరోజు మూడు గంటలకి ఆ సమయంలో లంకలగడ్డ అనే గ్రామం ఎస్టీ కాలనీలో ఈరోజు షార్ట్ సర్క్యూట్ వల్ల తొమ్మిది ఇళ్ళు పూర్తిగా దగ్ధమైపోయి, అదేవిధంగా వీళ్ళ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, అదేవిధంగా వీళ్ళకి ఇచ్చిన ఇళ్ల పట్టాలు, కొంత ధనము కూడా, అదేవిధంగా గ్యాసు బండలు, అదేవిధంగా వీళ్ళ దుస్తులు మొత్తం పూర్తిగా కాలిపోయి నేలమట్టమైపోయి వీళ్ళు ఈ రోజున ఒక దయనీయమైన స్థితిలో ఈ రోజున రోడ్డును రోడ్డుకు చేరడం జరిగింది. మరి గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ యొక్క కాలనీకి ప్రత్యేకమైన ప్యాకేజీని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీని డిమా కోరుతున్నాము. అదేవిధంగా వీళ్ళకి పీజీఆర్కే కాలేజీ పక్కన కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ వీళ్ళని అడిగి మీరు అక్కడికి వెళ్ళొచ్చుగా అంటే మాకు అక్కడ నీటి వసతి లేదని చెప్పడం జరిగింది. ఇప్పుడైనా సరే ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం అక్కడ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసి ఇక్కడున్న ఎస్టీల్ని పూర్తిగా అక్కడికి పంపించాలని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.